ప్రతి మనిషి జీవితంలో నిజమైన ఐశ్వర్యం అంటుంటే అది తృప్తి, ఆరోగ్యం మాత్రమే. తృప్తి లేని వ్యక్తి ఎంత సంపాదించినప్పటికీ మరొక్క రూపాయనే ఆశపడ్డాడు అంటే వాడు కటిక పేదోడితో సమానం. ఎన్ని సిరి సంపదలు ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ తినేటందుకు ఆరోగ్యం లేదంటే వాడు కటిక దరిద్రుడితో సమానం. నిజానికి అది క్యాజువల్గా చెప్పుకునే ఐటమ్ అయితే కాదు, నిజమైన ఇష్ట అది నిజమైనటువంటి సత్యం కూడా. ఉదాహరణకి కటిక పేదోడు అని మనం అనుకుంటే ఒక పేద కుటుంబంలో ఉన్న వ్యక్తులు తినే ఆహారం ఏంటి అనుకుంటే చిన్నపాటిగా తక్కువ క్యాలరీలు ఉన్నటువంటి ఐటమ్గా ఏదో ఫుడ్, కూరగాయలతో ఫుడ్డు, దుంపలు ఏదో అలా అలా సరిపెట్టుకుంటూ, మాంసం కొనుక్కోడానికి డబ్బులు లేకో మాంసం తినలేకో వాడు చిన్నపాటి కూరగాయలతో జీవితం గడుపుతూ ఉంటాడు. అలాగే ఒక పూట ఉండి లేక ఒక పూట తింటాడు, ఒక పూట ఆగుతాడు. అంటే వాడు నిజానికి డబ్బు లేకపోవడం వల్ల ఒక పూట ఆపేసుకున్నాడు సంసారంలో తిండిని. ఇది వీడి యొక్క జీవిత శైలి. రాత్రుల్లో పాలు పళ్ళు తినడానికి లేక ఏదో ఉన్నంతలో గ్లాస్ మంచి లేక శుభ్రంగా పడుకోవడానికి ప్లాన్ చేసుకుంటాడు. వాడి జీవితం ఇంకంతే. వాడి టై వాడి యొక్క ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి వాడి టైట్లు అంతే. అదే జీవితం ఆరోగ్యం లేని ఒక సిరి సంపదలు ఉన్నటువంటి ఐశ్వర్యవంతుడికి వచ్చినప్పుడు వాడి డైట్ కూడా సేమ్ వీడి డైట్నే ఫాలో చేయమని డాక్టర్లు చెప్పడం జరుగుతుంది. మాంసాహారం తినకండి, కొలెస్ట్రాల్ పెట్టి బాల్ గుండెల్లో కన్నాలు కప్పిడిపోతాయి, పోయింది తిండి. తీపి తినకండి, షుగర్ లెవెల్స్ పెరిగిపోయి ప్రమాదానికి గురైపోతారు, పోయింది. ఇంకా ఏదైనా సరే అతిగా తినకండి, అజీర్తి చేసేసి అనారోగ్యం పాలైపోతారు, పోయింది. అంటే వాడు లేక తినట్లేదు, వీడు ఉండి వీడికి భగవంతుడు ఇచ్చినటువంటి ఆరోగ్యం లేకపోవడం వల్ల కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాడు. అంటే ఆరోగ్యం లేనట్టు కటిక దరిద్రుడితో సమానం. కాబట్టి ఆరోగ్యం అనే దాన్ని పక్కన పెట్టి సంపాదన అనే దాని గురించి, భౌతిక సంపాదన సంపాదన అంటే దాని గురించి ఎంపర్లాడుతూ సమయాన్ని వృధా చేసుకుంటూ పరుగులు తీయద్దు. ఉన్నదే తృప్తి. తృప్తి అనేది మరో ఆదాయం, అత్యున్నతమైన సంపద. ఈ తృప్తి ఎక్కడుంటే అక్కడ అన్నీ ఉన్నట్టే. తృప్తి లేదు, మనం ఎంత సంపాదించినా మనంత ఐశ్వర్యవంతులైనప్పటికీ కూడా మన జీవితంలో కటిక పేదలతో సమానం. తృప్తి మనిషి జీవితాన్ని మాత్రమే ఉద్ధరించగలదు. నీవు తృప్తికి అలవాటు పడాలి అంటే నీ జీవితంలో ముఖ్యంగా చేయవలసింది సత్యాన్ని ఒప్పుకోవడం. సత్యాన్ని నువ్వు యథేచ్ఛగా ఒప్పుకోగలిగితే తృప్తి దానంతట అదే నీ సొంతం అవుతుంది. ఈ సిరి సంపదలకు నువ్వేమి యజ్ఞాలు యాగాలు లేకపోతే ఓ ఎంపర్లాడిపోతూ ప్రయత్నం చేయవలసిన అవసరమే ఉండదు. నువ్వు సత్యాన్ని ఒప్పుకుంటే తృప్తిని చెంతనే ఉంటుంది. తృప్తిని చెంతనే ఉందంటే సంపూర్ణ ఆరోగ్యం దానికి సైనికుడి కింద పక్కన కావల కాస్తానే ఉంటుంది. తృప్తి ఉన్న ఊడిని ఆరోగ్యం ఎక్కడికి పోదు. తృప్తి లేనుడికి మాత్రమే అనారోగ్యం ఆవరింతది. తృప్తి లేనుడు మాత్రమే సమస్యలు ఆవరిస్తాయి తప్ప తృప్తి పరుని ఎప్పుడూ కూడా ఆరోగ్యం వదిలిపోదు. కాబట్టి ప్రతి మనిషి కూడా తృప్తిగా బతకడానికి సత్యాన్ని ఒప్పుకుంటే తృప్తి తనంతట తానే నీ సొంతం అవుతుంది. సత్య శోధన మాత్రమే తృప్తికి ఆధారం. తృప్తి మాత్రమే ఆరోగ్యానికి ఆధారం. నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలంటే తృప్తిని అనుసరించాలి. తృప్తిని ఆశ్రయించాలంటే సత్యాన్ని ఒప్పుకోవాలి, అంతే. సత్యాన్ని ఒప్పుకోవడం ద్వారా తృప్తిని సొంతం అవుతుంది. తృప్తిని సొంతం కావడం ద్వారా ఆరోగ్యం నీ వశం అవుతుంది, అంతే. ఈ మూడిటికి ఉన్న బంధం విడదీయరానిది. కాబట్టి ప్రతి మనిషి కూడా సత్యాన్ని ఒప్పుకుంటూ తృప్తి పొంది ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మంచి సమాజ నిర్మాణం జరుగుతుంది. మంచి సమాజ నిర్మాణంలో ఆనందాన్ని మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఆనందం ఎక్కడ చూసినా ఆనందమే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా తన జీవితంలో సత్యాన్ని ఒప్పుకొని తద్వారా సాటి మనిషిని మనం ప్రేమించడం ద్వారా అత్యున్నతమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందవచ్చు. కాబట్టి మనిషి తృప్తికి ఆరోగ్యానికి చేరువలో ఉంటాడని ఆశిస్తూ జై శ్రీరామ్.